మీ పట్ల శక్తిగల కార్యాలు జరగాలంటే, దేవుడు చేయాలంటే, ఓ దైవజనుడు చేసినట్లు మీరు ఆ ప్రార్థనను చేయగలిగితే ఈరోజు మీరు పోరాడుతున్న ప్రతి ప్రతికూల సమస్యలలో నుండి సులభంగా దేవుడు మిమ్మల్ని బయటికి తేబోతూ ఉన్నాడు. అవి ఎలాంటి పరిస్థితులైనను సరే ఒక మార్పును చూడబోతున్నారు. నవనూతనంగా మేలులు మీరు అందుకోబోతూ ఉన్నారు. ఆమేన్. నెహెమ్యా ప్రవచన గ్రంథంలో పదమూడు ముప్పై ఒకటిలో మీరు చూస్తున్నట్లయితే, నా దేవా మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకునుము. అయ్యా నేను కీడులో ఉన్నాను, కీడులో పడిపోయాను. చూడండి, ఎవరు కావాలని కీడులో పడరు. మన ప్రయత్నాలు మనం కొన్ని నెరవేర్చుకోవాలని లేదా కొన్ని సమస్యలను మనం తొలగించుకోవాలి అని వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఆ ప్రయత్నంలో ఒకసారి కీడులను కూడా మనం చూస్తూ ఉంటాం. చూడండి, ఆలోచించి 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 కొందరికి ప్రాణాంతకమైన వ్యాధులు, మరికొందరికి అకస్మాత్తుగా గుండెపోటు, మరికొందరిని మనం చూస్తున్నట్లయితే ఒక ప్రాజెక్టు నిమిత్తమై, ఒక సమస్య నిమిత్తమై మేము వెళ్తున్నాము, అక్కడ మాకు ఒక రోడ్డు ప్రమాదం. ఈ విధంగా మన పరిస్థితులే, మన సమస్యలే, వాటిని తొలగించుకోవాలన్న ప్రయత్నంలో ఒక్కొక్కసారి కీడులను చవి చూస్తూ ఉంటాం. అందుకే భక్తుడైన నెహెమ్యా చేసినట్లుగా, దేవా నన్ను జ్ఞాపకం చేసుకునుము, మేలు విషయములో నన్ను జ్ఞాపకం చేసుకునుము, మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకునుము. ఈరోజు మీరు అదే చేయాలి. నేను కీడులో ఉన్నాను, కీడులో పడిపోయాను కనుక మేలు చేసి నన్ను జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే యేసు ప్రభువు, ఈ దేవుడు ఎటువంటి దేవుడు అంటే మేలులను ఆయన మనకు సమృద్ధిగా చేసే దేవుడు. ఒకవేళ కీడులు ఏర్పడినా సరే కీడులను మేలులుగా తిప్పే దేవుడు. ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా మార్చగల దేవుడు ఈయన. అందుకే దేవుని చెంతకు మనం వచ్చినప్పుడు ఏ ఒక్కరి పరిస్థితి అయినా మనుగడైనా వారి వైఖరి మారాల్సిందే. ఆమేన్. చూడండి, దేవుడు ఆకాశానికి మహాకాశాలను స్థాపించినవాడు, భూమికి దాని పునాదులను వేసినవాడు. నీ పరిస్థితులను మార్చలేడా? నీకోసం ఎవరిని దర్శించాలో వారిని దర్శించలేడా? వేటిని కదిలించాలో వాటిని కదిలించలేడా?
కేవలం నువ్వు దేవుని యందు మాత్రమే నీ మనస్సును కలిగి ఉండు. ఈరోజు నీకు ఏ కార్యము జరగాలని నువ్వు ఆశిస్తూ అక్కర కలిగి ఉన్నావో, పిల్లల విషయమా, కుటుంబ విషయమా, లేకపోతే ఉద్యోగ విషయమా, వ్యాపారంలో లాభమా, దేని కొరకు నీ వ్యక్తిగత పరిస్థితి బాలేదా, నీ వివాహ వ్యవస్థ బాలేదా, ఇంకా నీ అవసరత ఏదైతే ఉందో అది దేవునితో చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు అంటూ ఉండొచ్చు, ఈరోజు ఎంత ప్రయత్నించిన ఆటంకమే సంభవిస్తుంది, ఎంత వెళ్ళిన అపజయమే కూడగట్టుకుంటున్నాం, నష్టమే వాటిల్లుతుంది అని నువ్వు చెప్పొచ్చు. కానీ ఒక్కసారి దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి కన్నీళ్లు విడిచి చూడు, దేవా నన్ను జ్ఞాపకం చేసుకున్న పట్ల మేలు చేయి. ఇదే భక్తుడు చేసిన ఇదే ప్రార్థన నువ్వు కూడా గుండెలో నుండి చేయి చేయగలుగు, చెయ్యి. తప్పకుండా దేవుడు నీకు ఈరోజు రిజల్ట్ని దయచేయబోతూ ఉన్నాడు. అయ్యా నన్ను మర్చిపోయావా ప్రభువా, మేలులను ఆరంభించండి నా ఎడలా అని అడుగు. దేవుడు నీ ప్రార్థనను అంగీకరించి నీ పట్ల ఈరోజు ఆయన కార్యం చేయబోతున్నాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మీరు చూస్తే నాలుగు వందల ఏండ్లు ప్రజలు భయంకరమైన బానిసత్వం, చాకిరీ బానిసత్వంలో ఉన్నారు. అయితే వారు ఎలుగెత్తి ప్రార్థన చేయటం ఆరంభించగా వారి కొరకు దేవుడు ఒక నాయకుడిని, మోషే అనే ఒక నాయకుడిని ఎన్నుకుని దేవుడు వారిని ఆ బానిసత్వము నుండి ఎర్ర సముద్రాన్ని దాటించి ఆరిన నేలలో నడిపించి దేవుడు ఇస్తానన్న ఆ పాలు తేనెలు ప్రవహించే వాగ్దాత స్థలములోకి, భూమిలోకి దేవుడు వారిని తీసుకెళ్ళినట్లుగా దేవుని వాక్యాలు సెలవిస్తున్నాయి. వారికి గొప్ప మేలు జరిగింది. నువ్వు కూడా ఇప్పటికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుండొచ్చు. ఆ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. మొదట నీ సమస్య, నీ కొరత ఏదైనా దేవుని పాదాల చెంత ఉంచు. నువ్వు మోకాళ్ళేసి కన్నీరు విడిచి ప్రభువా మేలు చేయని ఆ విషయములో అడగటము నేర్చుకో. హల్లెలూయా. యేసుక్రీస్తు కూడా అపోస్తల కార్యాలు పది ముప్పై ఎనిమిదిలో చూస్తున్నట్లయితే ఆయన మేలు చేయుచూ సంచరించాడట. రోగంలో ఉన్న వారికి స్వస్థతనిచ్చాడు, ఆహారం లేని వారికి ఆహారం ఇచ్చి సమృద్ధిని దయచేశాడు, పాప క్షమాపణను దయచేశాడు ఘోర పాపములో కుమిలిన వారికి. ఆమేన్. చచ్చిన వారిని ఆయన లేపాడు. ఆయన సన్నిధిలో, ఆయనలో ప్రతి మేలులు ఉన్నాయి, ఎన్నో మేలులు ఉన్నాయి. ఒక మనుష్య జీవిత భవిష్యత్ కాలానికి సంబంధించిన అన్ని మేలులు ఏ టు జెడ్ ఆయనలో ఉన్నాయి. ఆయుష్ కావాలా, ఆరోగ్యం కావాలా, అభివృద్ధి కావాలా, జ్ఞానం కావాలా, శత్రువుల ఎదుట తలగా బ్రతకాలనుకుంటున్నావా? ఏదైనా దేవుడు నిన్ను ఆ రీతిగా, ప్రభా నేను ఇలా నడవాలి, ఇలా అనుకుంటున్నానని నువ్వు నమ్మి దేవునికి అప్పగిస్తే చాలు. నిన్ను నువ్వు అనుకున్నట్లుగా, నువ్వు నమ్మే విధంగా నువ్వు ఏదైతే నమ్ముతున్నావో ఆ విధానాల్లో దేవుడు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. అన్నీ ఆయన చేసే దేవుడు, మేలులు చేసే దేవుడు. అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాడంటే ఒకటి రెండు మేలు కాదండి, జీవితాంతము ఆయన మేలు చేసే దేవుడు. అందుకే ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఆమేన్. మహాపరిశుద్ధుడా తండ్రి, ఎందరు ఈరోజు అయ్యా వాగ్దానాన్ని విశ్వసిస్తున్నారు, వింటున్నారు, వారందరి జీవితాల్లో బలమైన శక్తికి మించిన కార్యాలు చేయండి. సాధారణమైనవి అసాధారణమైన రీతులలో ఒక్కొక్కరిని దర్శించండి. ఎక్కడ ఏ పరిస్థితి అయ్యా మా బిడ్డల్ని కన్నీళ్లు పెట్టుకునేటట్లు చేస్తుందో, ఎక్కడ ఏ మనుషుడు దుష్ట అనుచరుడు మా బిడ్డలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాడో, ఏ ఆయుధము విరోధంగా రూపొందింపబడుతుందో అవన్నీ కూడా మీ నామము అధికారము గల యేసు నామం పేరిట తొలగిపోవునుగాక. అద్భుతములు, మేలులు, కార్యములతో మీ బిడ్డలు అయ్యా పొందుకొందరుగాక. ఈ దినమే కన్నీళ్లు నాట్యముగా సంతోషమయంగా మార్చబడునుగాక. వైద్యులు ఇక మరణమవుతారని చెప్పారేమో, లేదు లేదు, వారిని జీవంలోకి దాటించే దేవుడవు స్వామి. జీవాన్ని దయచేయండి. మీరు ఏదైనా చేయగల దేవుడవు. ప్రతి వారికి వింటున్న ప్రతి వారిలో ఓ గ్రహింపు మీరు దయచేయమని, మీకు సాక్షులుగా మీ మహిమను ప్రచురపరిచేవారిగా, అయ్యా మీ యొక్క సన్నిధిని ప్రతిబింబింపజేసేవారిగా ప్రతి వారికి అటువంటి కృప, ఫోకస్, అటువంటి వైరాగ్యం ఒక్కొక్కరికి మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.